మనకందరికీ బాగా తెలుసు, సమాజంలో మరి చాలామంది పుట్టుకతోనే గుడ్డివారిగా పుడుతున్నారు. కొద్దిమంది అయితే పుట్టుకతోనే చెవిటి వారిగా పుడుతున్నారు, అంగవైకల్యం కలిగిన వారిగా పుడుతున్నారు, రకరకాల వ్యాధులతో పుట్టుకతోనే పుడుతున్నట్టుగా మనం అందరం చూస్తూ ఉన్నాం. సమాజంలో చాలామంది మతి స్థిమితం లేని వాళ్ళు పిచ్చోళ్ళుగా మరి ఆ బస్టాండ్ల దగ్గర ఆ వీధుల్లో తిరుగుతూ ఉన్నారు. కొంతమంది బట్టలు లేకుండా, తిండి లేకుండా, అంటే వాళ్ళ చింపిరి జుట్టులు, ఆ చినిగిన బట్టలు, వాళ్ళ పరిస్థితి మెంటల్ మెంటల్గా వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకొని, ఆ రోడ్డు మీద ఉన్న కాగితాలు అవన్నీ పొట్లాలన్నీ ఏరుకొని, ఇట్లాగా సమాజంలో అనేక మంది మరి మతి స్థిమితం లేని వాళ్ళుగా బ్రతుకుతున్నారు. వాళ్ళని చూస్తున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది? కొంతమంది అయితే పుట్టుకతోనే అలా ఉన్నారు కాబట్టి ఏదో వారిలో ఉన్నటువంటి లోపమో, లేకపోతే దేవుని శాపమో, దేవుడు వాళ్ళని అలాగనే పుట్టించాడో, తన మహిమ నిమిత్తం పుట్టించాడో, కారణాలు ఏమైనా ఉండొచ్చు. కానీ కొంతమంది పుట్టినప్పుడు బాగానే ఉండి పెరిగి పెద్దవారైన తర్వాత పిచ్చోళ్ళుగా మారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పుట్టినప్పుడు మంచిగానే మాట్లాడిన వారు రాను రాను పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత పూర్తిగా మూగవాళ్ళుగా మారిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది ఫస్ట్లో బాగానే వినపడింది, రాను రాను చెవిటి వారిగా మారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మా సరిత వాళ్ళ స్నేహితురాలు వాళ్ళ ఊళ్ళో ఒక ఆవిడ క్లాస్మేట్, ఆమె కూడా చెవిటి అమ్మాయి కానీ మధ్యలో మారిపోయింది. వాళ్ళ సొంత పెదనాన్న కూతురు వాళ్ళ అక్క కూడా ఫస్ట్లో బాగానే ఉండింది, తర్వాత చెవిటిదానిగా మారిపోయింది, వాళ్ళకి వినపడదు. చాలామంది జీవితాలను చూస్తున్నాం మనం. కొంతమందికి పిట్స్ వ్యాధులు మధ్యలోనే సోకి వాళ్ళుగా ఆ పిట్స్ వ్యాధితో జీవితాంతం బాధపడుతూ ఉంటారు. రకరకాల వ్యక్తులకు రకరకాల రోగాలతో ఈరోజు సమాజంలో చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళను చూస్తున్న ఏ వైద్యుడైనా సరే ఏమనుకుంటాడంటే, వారి అవయవాల్లో ఉన్నటువంటి ఏదో లోపం వల్ల, వారిలో ఉన్నటువంటి ఆ విటమిన్స్ లోపమో, లేకపోతే ఆ పోషకాల లోపమో, లేకపోతే వాళ్ళ శరీర తీరు ఏదో ఒకటి సంభవించి వాళ్ళకి ఆ రోగం వచ్చింది అని అంటారు. పిట్స్ వ్యాధి వచ్చిన వాళ్ళని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి, దానికి ఒక కారణం ఆయన ఒక కారణం చెప్తాడు. మూగ వాళ్ళని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి, ఆ మూగ మూగ ఆ స్వభావం ఉండటానికి కారణం ఒకటి ఆయన ఆ మెడికల్ భాషలో ఒక రీజన్ చెప్తాడు దానికి.
పిచ్చోళ్ళని తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళకు ఒక కారణం చెప్తాడు, పిచ్చోడు అవటానికి ఒక కారణం చెప్తాడు. ఇవన్నీ మనుషులు చెప్పే కారణాలు, పై పైన నిజమే అని అనిపిస్తున్నటువంటి కారణాలు. కానీ మీకు ఒక సంగతి తెలుసా? దీనికి ఒక మరొక బలమైన కారణం ఉంది. ఈరోజు మనం అదే తెలుసుకోబోతున్నాం పరిశుద్ధ బైబిల్ గ్రంథాల్లో నుంచి. ఒక వ్యక్తి మూగవాడవటానికి కారణం డాక్టర్ గారు చెప్పిందేనా, ఇంకేమైనా ఉందా? ఒక వ్యక్తి పిచ్చివాడిగా సమాజంలో బట్టలు లేకుండా తిరగడానికి కారణం వాడు మెంటల్లీ డిజార్డెడ్ పర్సన్ అయినా, డాక్టర్ గారు చెప్పిన కారణమేనా, అసలైన ఇంకైనా ఏదైనా కారణం దాగి ఉన్నదా? ఫిట్స్ వ్యాధులు, మూర్ఛ వ్యాధులు, రకరకాల వ్యాధులతో ఈరోజు సమాజంలో మనుషులు బాధపడుతూ ఉన్నారు. దీనికి అసలు సిసలైన ఒక కారణాన్ని మనం తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతాం. అందులో ఒక కారణాన్ని ఒక వ్యక్తి గురించి మనం చూద్దాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనం నుంచి మనం చదివితే ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తా ఉన్నాడు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరు నుంచి చదివితే, వారు గలిలయకు ఎదురుగా ఉండి గెరాసేనీయుల దేశంలోకి వచ్చిరి. ఆయన ఒడ్డున దిగి ఉన్నప్పుడు ఆ ఊరి వాడు ఒకడు ఆయనకు ఎదురుగా వచ్చెను. వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు. ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు, పిచ్చి పిచ్చోడు కనిపిస్తున్నాడు, బట్టలు లేని ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. వాడికి దయ్యాలు పట్టినాయంట. దయ్యాలు అంటే ఒక దయ్యం కాదు, చాలా దయ్యాలు వాడిని పట్టినాయి. సమాజంలో ఒక మిస్కాన్సెప్షన్, ఒక తప్పుడు అవగాహన ఏంటంటే అందరూ ఒక వ్యక్తికి ఒకే దయ్యం పట్టింది అనుకుంటారు. కానీ ఒక వ్యక్తికి చాలా దయ్యాలు కూడా పడతాయి. ఇతని పరిస్థితి ఏంటంటే ఒక దయ్యం రెండు దయ్యాలు కాదు, చాలా దయ్యాలు పట్టినాయి ఇతనికి. దానికి అసలు లెక్కే లేదు, ఒకటి రెండు మూడు అని చెప్పడానికి కూడా లేదు. అందుకే బైబిల్ గ్రంథం దాని పేరు కూడా చెప్పలేదు. చాలా దయ్యాలు పట్టి వాడు బహుకాలం నుంచి బట్టలు కట్టుకోకుండా సమాధుల్లో ఉంటున్నాడంట, ఇంట్లో కాదు. నిజానికి వాడిని వాళ్ళ ఊళ్ళో గొలుసులతో కాళ్ళు చేతులు కట్టేసి ఒక కావుల్లో ఉంచారు యాక్చువల్గా. అయితే ఇతను ఏం చేశాడంటే ఆ కట్లు, ఆ చైన్లు కూడా తెంపేసుకొని, ఆ తాళ్ళు తెంపేసుకొని ఊళ్ళో నుంచి అడవుల్లో పారిపోయాడు అనమాట. ఇతని గురించి కింద చూస్తే ఇరవై తొమ్మిదో వచనంలో, ఏలయనగా ఆ మనుషుని విడిచి వెలుపలికి రమ్మని ఆ పవిత్రాత్మకు ఆజ్ఞాపించెను. అది అనేక పర్యాయములు వాడిని పట్టుచూ వచ్చును కనుక వాడిని గొలుసులతోనూ కాలి సంకెళ్లతోనూ కట్టి కావలి యందుంచిరి గాని వాడు బంధకములను తెంపగా దయ్యము వాడిని అడవిలోనికి తరుముకొని పోయింది. వాడిని అడవిలోకి తరుముకొని పోయింది ఏంటి? ఎవరు అంటే లోపలున్న దయ్యాలు. ఒక దయ్యం పట్టిన వ్యక్తి పరిస్థితే చాలా ఘోరంగా ఉంటది. మనం మీరు చూసారు ఎప్పుడైనా దయ్యం పట్టిన వాళ్ళని?
మా ఊళ్ళో నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఒక దయ్యం పట్టిన వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటే, కొన్ని వందల దయ్యాలు ఒకే వ్యక్తిలో ఉన్నాయి. అసలు దయ్యాలకు ఒక నివాస స్థావరంగా ఉన్నాడు అతను, దయ్యాల కొంపలాగా ఉన్నాడు అతనే. మన ఇంట్లో ఒక పది మంది ఇరవై మంది నివసించినట్లు ఈ దేహం అనే ఇంట్లో దయ్యాలు వచ్చి నివాసం చేస్తూ ఉన్నాయి. కొన్ని వందల వేల దయ్యాలు వచ్చి నివాసం చేస్తూ ఉంటే వాడిని వాడిని పిచ్చోడు చేసేసాయి ఆ దయ్యాలు. వీడు పిచ్చోడు అవటానికి, వాడిని వాడు గాయపరచుకోవడానికి, బట్టలు లేకుండా అరణ్యంలో తిరగటానికి కారణం వాడిలో ఉన్న రోగము కాదు, వాడు మెంటల్లీ డిజార్డర్డు కాదు. వాడిని అలా మార్చేసేది ఎవరనంటే అతనిలో ఉన్నటువంటి దయ్యాలు. చివరికి అతని పరిస్థితి చూడండి ఎలాగుందంటే, యేసు ప్రభు వారు వచ్చి ఆ దయ్యాలను గద్దిస్తే ఆ దయ్యాలు ఆయన వేడుకుంటా వేడుకుంటా ఉన్నాయి. మాకు టైం ఇచ్చావు కదా భూమి మీద నువ్వు కొద్ది కాలం ఉండమని, ఇప్పుడే మమ్మల్ని పాతాళ లోకానికి పంపించేస్తామండి, మిమ్మల్ని పాతాళ లోకానికి పంపించేయొద్దు, నీకు ఇష్టమైతే ఇదిగో పందుల మంద అక్కడ మేస్తా ఉంది, వాటిలోకి మమ్మల్ని వెళ్ళిపోతాం, మమ్మల్ని అనుమతించు, వాటిలోకి పోతామని చెప్తే సర్లే ఇతరుల నుంచి అయితే ముందుకు పోండి అని చెప్తే ఈ వ్యక్తిలో నుంచి బయటకు వచ్చేసిన దయ్యాలు ఆ పందుల గుంపులోకి వెళ్ళినాయి. ఇక్కడ ఇంకొక ప్రత్యక్షత కూడా మనం అర్థం చేసుకోవాలి. మనుషులకే కాదు దయ్యాలు, జంతువులు కూడా పడతాయి దయ్యాలు. ఇక్కడ పందుల్లోకి దయ్యాలు వెళ్ళినాయి లేదా? మనుషుల్లోకి వస్తే మనుషుల జీవితాన్ని అస్తవ్యస్తం పాడు చేసేసే దయ్యాలు పందుల్లోకి వెళ్ళి ఆడిని వాటిని కూడా ప్రశాంతంగా ఉంచలా, వాటిని కూడా అల్లో కల్లోలం చేస్తే వాటిని కూడా వెళ్ళి అక్కడ కాలువలో దూకేసి మొత్తం చచ్చిపోయినాయి అన్నమాట. ఆ పందుల సంఖ్య సుమారు ఒక వెయ్యి రెండు వేల పందులు ఉన్నాయని మరి ఒక సువార్తలో ఆ మాట రాయబడింది. అంటే ఒక్కొక్క పందిలో ఒక దయ్యం వెళ్తేనే రెండు వేలు, కానీ ఒక్కొక్కళ్ళు పది ఉన్నాయో, ఒక్కొక్క ఒక్కొక్క పందిలో ఇరవై కూడా వెళ్ళొచ్చు కదా. ఎందుకంటే ఈ వ్యక్తిలోనే ఇన్ని ఉన్నప్పుడు ఒక్కొక్క పందిలో ఒకటే ఎందుకు వెళ్ళింది? రెండు వేలు పందులు ఉంటే రెండు వేలు దయ్యాలు ఉండొచ్చు, నాలుగు వేలు ఉండొచ్చు, ఇరవై వేలు దయ్యాలు కూడా ఉండొచ్చు. మొత్తానికి వాటిని కూడా బ్రతకనీయకుండా వెళ్ళి సముద్రంలో పడి మొత్తం చచ్చిపోయినాయి అన్నమాట. ఈ అద్భుతం జరిగిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే ఇరవై ముప్పై ఐదో వచనంలో చూడండి, జనులు ముప్పై నాలుగు నుంచి చదువుదాం. మేపుచున్న వారు జరిగిన దానిని చూచి పారిపోయి ఆ పట్టణంలోనూ గ్రామంలోనూ ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగిన దాన్ని చూడవెళ్ళి ఆ ఏం చెప్పారు? యేసు నద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండుట చూచి భయపడిరి. ఏమండి, దయ్యాలు ఎప్పుడైతే వెళ్ళిపోయినాయో ఇతనికి మెంటలు పోయింది, పిచ్చి పోయింది, బట్టలు వేసుకున్నాడు, యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నాడు.
అంటే దయ్యాలు వెళ్ళిపోగానే ఇతని జీవితమే బాగుపడిపోయింది. అంటే ఇతని జీవితాన్ని ఎంత భయంకరంగా మార్చేసినవి ఏంటనమాట, ఆ వెళ్ళిపోయిన దయ్యాలే. దయ్యాలు ఒక వ్యక్తిని పిచ్చోడు చేసేసాయండి. ఒక వ్యక్తిని దయ్యాలు పిచ్చోడుగా కూడా చేసేస్తాయా అంటే చేసేసినాయి, చేసేస్తాయి కూడా. మనం పిచ్చోడైన ప్రతి వాడు వాడు ఏదో అనారోగ్యం, వాడి ఆరోగ్యం బాగలేకనో శరీర తీరును బట్టి అట్లా వచ్చిందని హండ్రెడ్ పర్సెంట్ అనుకోవడానికి లేదు. ఒకవేళ వాడిలో కూడా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక పదో ఇరవయో ముప్పయో వంద దయ్యాలు పట్టి పీడిస్తూ ఉండొచ్చు. అందుకే దయ్యాలు ఒక వ్యక్తిని పడితే అతని జీవితాన్ని పాడు చేయటమే కాకుండా, అతని పాపానికి బానిసలు చేయటమే కాకుండా, వాడిని ఒక మెంటలోడిగా కూడా మార్చేస్తుంది, వాడిని ఒక పిచ్చోడుగా కూడా వాడిని మార్చేస్తుంది, వాడు ఊళ్ళో నుంచి పారిపోయే విధంగా కూడా మార్చేస్తుంది. ఎప్పుడైతే దయ్యాలు ఈ జీ ఈ వ్యక్తి జీవితాన్ని అలా మార్చేశాయో, యేసు ప్రభు వారు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టిన వెంటనే వాడు బట్టలు వేసుకుని హ్యాపీగా యేసయ్య పాదాల దగ్గర వాడు కూర్చున్నాడు. ఇదే లూకా సువార్త మరి తొమ్మిదవ అధ్యాయము, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము చూడండి ఒకసారి మనం ముప్పై ఏడవ వచనం. లూకా సువార్త తొమ్మిది ముప్పై ఏడు.
మరునాడు వారు ఆ కొండ దిగి వచ్చినప్పుడు
మరునాడు వారు ఆ కొండ దిగి ఆ బహు జనసమూహంలో ఆయన ఎదురుగా వచ్చెను. ఇదిగో ఆ జనసమూహంలో ఒకడు, బోధకుడా, నా కుమారుని కటాక్షించమని నిన్ను వేడుకొనుచున్నాను, వాడు నాకు ఒక్కడే కుమారుడు.
ఆ జనసమూహంలో ఒకడు బోధకుడా,
ఇదిగో ఒక దయ్యము వాని పట్టును పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును, నురుగు కారునట్టు అది వానిని విలవిలలాడించుచు గాయపరచుచు వాణ్ణి వదిలి వదలకుండును. ఇక్కడ దయ్యం పట్టిన వ్యక్తి విచిత్రంగా ఎలాగా ప్రవర్తిస్తున్నాడంటే, పిడిసొచ్చిన వాడు ఎలాగైతే ప్రవర్తిస్తాడో, పిడిసొచ్చిన వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? సడన్ గా గిలగిల గిలగిల కొట్టుకొని నోట్లోంచి నురుగు కాచి కాళ్ళు చేతులన్నీ కొట్టుకుంటా ఉంటారు. ఈ వ్యక్తిని కూడా, ఈ వ్యక్తికి ఉన్నది పిడుసులే. పిడిసి వచ్చినప్పుడల్లా ఇతని పరిస్థితి లాగా ఉంది. కానీ ఇతనికి పిట్స్ రావడానికి ఇతని మెంటాలిటీ డిజార్డర్డ్ కాదు, ఇతని శరీరంలో ఉన్న తీరును బట్టి కాదు, ఇతనికి ఉన్న రోగం ఇతనికి ఇలా రావడానికి కారణం ఇతనిలో ఉన్న దయ్యమే. ఒక దయ్యం ఆ వ్యక్తిలో ఉండటాన్ని బట్టి అతనికి పిడిసి వచ్చిందండి. అట్లా పట్టి కొట్టుకుంటున్నాడు అతను. నలభై వచనంలో చూస్తే, దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను వేడుకొంటిని కానీ వారి చేత కాలేదని చెప్పును.
కాలేదని
అప్పుడు నలభై రెండవ వచనం, నీ కుమారుని ఇక్కడ తీసుకురామని చెప్పిన తర్వాత వాడు వచ్చుచుండగా దయ్యములు వానిని పడద్రోసి విలవిలలాడించెను.
వాడు
యేసు అపవిత్రాత్మను గద్దించి బాలును స్వస్థపరిచి వాని తండ్రికి అప్పగించెను. కనుక అందరూ ఆయన మహత్వం చూసి ఆశ్చర్యపోయారు. చూడండి, ఎప్పుడైతే ఆ దయ్యం అతనిలోంచి వెళ్ళిపోయిందో పిట్స్ మొత్తం పోయింది. ఇంకా ఒక వ్యక్తిలోకి దయ్యం వస్తే, సాతాను వస్తే అతని ఎంత భయంకరంగా మార్చేస్తుందో చూడండి. అతని పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఇదే లూకా సువార్త పదకొండవ అధ్యాయం మనం చూస్తే పద్నాలుగో వచనం చూద్దాం. లూకా సువార్త పదకొండు పద్నాలుగులో, ఒకప్పుడు ఆయన మూగ దయ్యమును వెళ్ళగొట్టుచుండెను. ఆ దయ్యము వదిలిపోయిన తర్వాత మూగవాడు మాటలాడెను గనుక జనసమూహంలో ఆశ్చర్యపడి. ఇక్కడ ఈ వ్యక్తి మూగవాడు అవటానికి వేరే ఏదో డాక్టర్లు చెప్పే కారణం కాదు. ఇక్కడ ఇతను మూగవాడు అవటానికి కారణం ఏంటో తెలుసా? మూగ దయ్యం అంట. దయ్యం పేరు ఏంటి చెప్పండి? అంటే ఈ దయ్యం పడితే వ్యక్తిని మూగోడుగా మార్చేస్తుంది. మీకు తెలుసా, దయ్యాల్లో చాలా రకాల దయ్యాలు ఉన్నాయి. కొన్ని దయ్యాలు పడితే ఇరవై ముప్పై సంవత్సరాలు ఉంటాయి. కొన్ని దయ్యాలు మొండి దయ్యాలుగా ఉంటాయి. కొన్ని దయ్యాలు ఒకరిని పిచ్చోడుగా మార్చేస్తాయి. కొన్ని దయ్యాలు ఒకరిని మూర్ఛ వ్యాధి వాడిగా మార్చేస్తాయి. కొన్ని దయ్యాలు ఒకరిని చాంద్రరోగిగా మార్చేస్తాయి. కొన్ని దయ్యాలు వాడిని మూగోడుగా, మాటలు రాని వాడిగా మార్చేస్తాయి. ఒక వ్యక్తికి మాటలు రాకపోవడానికి కారణం అతనిలో ఉన్న దయ్యం. బైబిల్ గ్రంథం చెప్తుంది, నేను కాదు. అంటే దయ్యం పడితే ఒక వ్యక్తి మూగోడుగా కూడా మారిపోతారు. ఒక చోట యేసుప్రభు మూగవైన చెవిటి దయ్యమా అంటాడు. మూగవాడిగా ఉన్న వ్యక్తి చెవిటోడుగా కూడా ఉంటాడు. మూగ చెవిటి రెండు కలిసి ఉంటాయి తెలుసా? ఈ పదాలు భయం భక్తి అని రెండు పదాలు, మంచి చెడు, కుడి ఎడమ అని కలిపి చెప్పినట్టుగా మూగ చెవిటి. మూగవాడు అయితే ఉంటే ఒక వ్యక్తి ఖచ్చితంగా చెవిటోడు అయి ఉంటాడు. వాడి మాటలు రాకపోతే వినపడదు కూడా. కానీ వాడు మూగ చెవిటిగా మారటానికి వైద్యులు చెప్పే కారణం ఒకటైతే, అంటే వైద్యులు చెప్పే కారణం రైట్ అయి ఉంటుంది, దాన్ని మనం ఏం మనం తప్పు పట్టడానికి లేదు. కానీ శరీరంలో ఆ మార్పు అలా రావటానికి వెనకాల ఉన్నది దయ్యం అని చెప్తుంది బైబిల్. డాక్టర్ పరీక్ష చేసి ఏం చెప్తున్నారు? ఇతను మూగవాడు చెవిటిగాడు ఉండటానికి కారణం ఇతనిలో ఇదిగో ఇది పరి ఇది లోపం అని నువ్వు చెప్తున్నావు కదా. ఆ లోపం వచ్చేటట్టుగా తన శక్తి ప్రభావాన్ని అందులో చూపించింది దయ్యం అని బైబిల్ అంటుంది. దయ్యం లోపం ఉండటం వల్ల అతను ఆ డిజార్డర్ వచ్చింది. ఆ డిజార్డర్ని బట్టి ఆ రోగం వచ్చింది కాబట్టి నీకు ఈ రోగం ఉందని డాక్టర్ గారు చెప్తున్నారు. కానీ అతనిలో ఆ డిజార్డర్ ఎందుకు రావాలి అసలు? అది రావటానికి కారణం అతనిలో ఉన్న దయ్యం. ఆ దయ్యం ఎప్పుడైతే వదిలిపోయిందో మూగోడికి మాటలు వచ్చేసాయి. కానీ మూగోడు అసలు వీడికి మాటలే రావు, దయ్యం పోయింది మాటలు వచ్చేసాయి సడన్గా. అంటే దయ్యాలు ఎంత భయంకరంగా వ్యక్తుల జీవితాలను పాడు చేస్తాయో ఇక్కడ చూడండి. ఇరవై నాలుగు ఇరవై మూడో వచనం చూస్తే, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత చెప్పండి, అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. ఒక వ్యక్తిలో నుంచి దయ్యాన్ని యేసుప్రభు వారు వెళ్ళగొట్టేసిన తర్వాత ఈ వెళ్ళిపోయిన దయ్యాలంట నీళ్లు లేని చోట తిరుగుతూ ఉంటాయంట.
నీళ్లు లేని చోటు ఏంటి? భూమే, అంటే మనుషులు ఉండే స్థలం అన్నమాట. మిగతాదంతా సముద్రం. సముద్రం మీద ఎవరు మనుషులు ఉండరు. సముద్రం దగ్గర తిరిగి మాత్రం ఏం ప్రయోజనం, అక్కడ ఎవరు ఉండరు. అసలు మనుషుల నివాసాలు నీళ్ళు సముద్రంలో ఉంటాయా? కాబట్టి దాని పని ఎక్కడంటే నీళ్లు లేని చోటే. నీళ్ళు లేని చోటే మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళ పని మనుషులతోనే కాబట్టి అది వెళ్ళి ఇంకెవరిలో దూరదామా ఎవరిలో దూరదామా అని తిరుగుతూ ఉంటుందంట. ఇంకెవరు ఖాళీ కనపడకపోతే అవి అనుకుంటాయంట, విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదననుకొని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యాలను ఆత్మలను వెంట పెట్టుకుని వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురం ఉండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదైపోతుంది. ఈ రోజుల్లో మనం చూస్తుంటాం, చాలా మంది దయ్యాల చేత పీడింపబడుతున్నారు, రోగాల చేత పీడింపబడుతున్నారు. దయ్యం వదిలిపోయిన వెంటనే వాళ్ళ రోగం పోతాయి. దేవుడు వాళ్ళని స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచిన తర్వాత దయ్యం వదిలిన తర్వాత ఇంక వీళ్ళు దేవుని మందిరానికి రావటం మానేస్తారు. వీళ్ళ సమస్యకు పరిష్కారం దొరికింది కాబట్టి ఇంక దేవునితో పని లేదు. ఇంకా వీళ్ళ వ్యాపారంలో వీళ్ళు మునిగిపోతారు, వీళ్ళ లోకంలో వీళ్ళు కలిసిపోతారు, దేవుణ్ణి మర్చిపోతారు. అప్పుడు ఇంకో ప్రమాదం కూడా ఉందని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఇంకో ప్రమాదం ఏంటి తెలుసా? నీలో నుంచి వెళ్ళిపోయిన దయ్యం కొంతకాలం అటు ఇటు తిరిగి మళ్ళా నీ యొద్దకు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈసారి ఒక్కటి రాదు, నేను ఒకదానైతే వెళ్ళి ఎలగొడుతున్నాను కానీ మనం ఒక ఆరుగురు కలిసిపో ఏడుగురు కలిసిపోతామని ఏడుగురు వెంట పెట్టుకుని వస్తుందట. వచ్చి ఫస్ట్ చూస్తుంది, ఎంటర్ అవ్వదు లోపలికి వెంటనే రాదు. వీడి హృదయం అనే గది వీడి లోపల అంత ఖాళీగా ఉందా, లేకపోతే వేరే దేవుడు ఎవరైనా తిష్టించుకొని ప్రతిష్ఠించుకొని సింహాసనం వేసుకొని కూర్చున్నాడు అని చూస్తుంది. మనలో ఏసే కనిపించాడు అనుకో, ఇంక మనలోకి రాదు, ఇంక వెళ్ళిపోతాయి. కానీ నువ్వు చర్చి మానేసి దేవుణ్ణి మర్చిపోయి లోకంలో కలిసిపోయి ఇదంతా ఖాళీ ఊడ్చి ఉంది, ఎవరు లేడు లోపల, అంత శుభ్రంగా ఉంది, భలే ఖాళీ ఉంది, లోపల ఎవరు లేరు, మనం వెళ్ళిపోతాం రా అని ఆ ఏడుగురిని తీసుకొచ్చి వచ్చి లోపలికి వచ్చేస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ముందు ఒకటే, ఇప్పుడు ఏడు. ఇంక నీ జీవితాంతం మొత్తం ఏడిపోయాయి. నీ పరిస్థితి ఎంత ఘోరం అయిపోతుందో చూడు. లోపల యేసయ్య ఉండాలి, వాక్యం ఉండాలి. యేసయ్యని హృదయ సింహాసనం మీద ఒక రాజుగా ప్రతిష్ఠించుకోవాలి. యేసయ్యను కలిగి యేసయ్య నివాసం ఉండటానికే ఇది యేసయ్య మందిరం, ఆయన కట్టుకున్న మందిరం ఇది. ఈ మందిరంలో యేసయ్య ఉండాలి. నీ హృదయంలో దేవుడు లేకుండా నువ్వు ఖాళీ చేసి ఊడ్చేసి ప్రశాంతంగా ఉంచి ఉంచి ఉంటే అది వచ్చి మళ్ళా దూరే ప్రమాదం కూడా ఉంది. అందుకే దయ్యాలు ఒక వ్యక్తిని మూగవాడిగా మార్చేస్తాయి, కుష్ఠరోగిగా మార్చేస్తాయి, ఏమండి పిచ్చోడిగా మార్చేస్తాయి, మెంటలోడిగా మార్చేస్తాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈరోజు చాలామంది తిరుగుతున్నారు కదా అట్లా సమాజంలో, వాళ్ళలో ఖచ్చితంగా ఇగో ఈ దయ్యాలు ఉంటాయి. వాళ్ళు వెళ్ళ వాళ్ళు రావాల్సింది ఎక్కడంటే యేసయ్య పాదాల దగ్గరికి రావాలి. వాళ్ళు యేసయ్య పాదాల దగ్గరికి వస్తే వాళ్ళలో ఉన్న దయ్యం వెళ్ళిపోతే ముందు వాళ్ళకు స్వస్థత కలుగుతుంది, వాళ్ళ జీవితం బాగుపడుతుంది. ఒకసారి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఇదే సందర్భాన్ని పదిహేడవ వచనం నుంచి చెప్తున్నాడు చూడండి. జనసమూహంలో ఒకడు, బోధకుడా, మూగ దయ్యం పట్టిన నా కుమారుడిని నీ యొద్దకు తీసుకుని వచ్చాను, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వాడిని పడద్రోయెను. ఇందాక చదివిన సందర్భం. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పళ్ళు కొరుక్కొని మూర్ఛిల్లును, దానిని వెళ్ళగొట్టవలను వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని కానీ అది వారి చేత కాలేదని చెప్పాను.
అది వారి చేత
ఇగో ఈ దయ్యానికి శిష్యులు ప్రార్థన చేసినా పోలేదంట ఈ దయ్యాలు. ఇతరులో ఉన్న సుమారు మనం అనుకుంటే మన లెక్క ప్రకారం రెండు వేల మంది దయ్యాలు అనుకుంటే, ఈ దయ్యాలు ఇతను ఇతనిలో ఉన్న మూగ దయ్యం, ఇక్కడ ఒకటే దయ్యం కనపడుతుంది మనకు, మూగ ఆత్మ అని ఉంది కింద. అంటే ఆ ఆత్మ పట్టిన పట్టిన ప్రతి ఒక్కళ్ళు మాటలు రాని వ్యక్తులుగా మూగోళ్ళుగా మారిపోతారు అన్నమాట. ఈ దయ్యం ఎంత మొండిదంటే శిష్యులు ప్రార్థన చేసినా కూడా పోలేదంట ఈ దయ్యం. అందుకే ఎందుకని అది వెళ్ళగొట్టలేకపోయారు అని చెప్తే యేసు ప్రభు వాళ్ళు తిట్టిన తర్వాత ఇరవై మూడో వచనంలో అంటున్నాడు చూడండి. ఏమంటున్నాడు ఇరవై మూడో వచనంలో?
అందుకు యేసు
అందుకు యేసు, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని చెప్పిన వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మిక రా కలగకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాను.
సమస్తము
అప్పుడు యేసు ప్రభు అన్నారు, ఏం తెలుసా? ఇరవై ఐదో వచనంలో, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశించవద్దని నీకు ఆజ్ఞాపించానని చెప్పాను. ఏమంటున్నాడు యేసు ప్రభు వారు? మూగవైన చెవిటి దయ్యం అంటే ఒక వ్యక్తిని మూగోడిగా చెవిటోడిగా చిన్నప్పటి నుంచి మార్చేసినటువంటి దయ్యం, మొండి దయ్యం, అతనిలోనే నివాసం ఉంటూ అతని జీవితాన్ని పాడు చేస్తున్న దయ్యం. ఇది శిష్యులు ప్రార్థన చేసినా కూడా పోలేదన్నమాట. అంటే అలాంటి మొండి దయ్యాలు కూడా ఉంటాయి. అంత సామాన్యంగా అది ఓ వచ్చేసిన వెంటనే నాలోంచి ఆ దయ్యం వెళ్ళిపోవాలంటే ఒకసారికే వెళ్ళిపోవు కొన్ని, అంత మొండిగా ఉంటాయి. అది పోవాలంటే మాత్రం మనం సాదాసీదాగా ప్రార్థన చేసుకోకూడదు. ఆ దయ్యం ఎందుకు పోలేదని వాళ్ళు అడిగారు యేసు ప్రభువుని ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఏడో వచనం. అయితే మేము యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడి ఆయన ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యంను వెళ్ళగొట్టలేకపోతేమని ఏకాంతముగా ఆయన అడిగిరి. అందుకు ఆయన అన్నాడు, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యము. ఇలాంటి మొండి దయ్యం పోవాలంటే ఉత్తుత్తి ప్రార్థన చేస్తే కాదు, ఏం చేయాలంట? ఏం చేయాలంట? ప్రార్థన వలననే అని కింద ఫుట్ నోట్లో ప్రార్థన వలనను ఉపవాసము వలనను, అంటే ఉపవాస ప్రార్థన వలననే ఇలాంటి మొండి దయ్యాలు వ్యక్తిలో నుంచి పోతాయి. అందుకే మనలో కూడా ఎన్నో బలహీనతలు ఉండవచ్చు. ఎంతో కాలంగా ఎన్నో సంవత్సరాల నుంచి మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి రోగాలు కావచ్చు. అది ఏదైనా కానీ దాని వెనకాల ఖచ్చితంగా దయ్యం ఉండి ఉండవచ్చు.
ఆ దయ్యం సాధారణంగా మనల్ని విడిచిపెట్టదు. మనలో నుంచి అది సంపూర్ణంగా తరిమివేయబడాలంటే, విడిచి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే మన ప్రార్థనా జీవితం అంత బలమైనదై ఉండాలి. అందుకే మన షాలేం కుమార్ గారు తరచుగా ఇలాంటి ఉపవాస ప్రార్థనల ద్వారాగా మరి ఆ ఉపవాస ప్రార్థనలు ప్రతిష్ఠించి మరి ఆ పండుగలను పెట్టి వాటిలో ఎందుకు ప్రార్థన చేయిస్తారనంటే, అలాంటి బలమైన ప్రార్థన ద్వారాగానే మనలో ఎన్నో గొప్ప అద్భుతాలు జరుగుతాయి, ఎన్నో గొప్ప కార్యాలు మన కుటుంబాల్లో జరుగుతాయి. మనలో ఉన్నటువంటి మూగ దయ్యాలు, మొండి దయ్యాలు, మనల్ని ఎన్నో పరిస్థితులకు గురి చేసేటువంటి దయ్యాలు, ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి మనల్ని పీడిస్తున్న దయ్యాలు అంత సాదాసీదాగా మనలో నుంచి పోవు. అందుకే మనం బలమైన ప్రార్థన, ఉపవాసంతో ఉండే ప్రార్థన చేస్తే మన జీవితాలు బాగుపడతాయి. మనలోంచి, మన కుటుంబంలోంచి, మన బిడ్డల్లోంచి అలాంటి దయ్యాలు వెళ్ళిపోతాయి. మనలో ఉన్న రోగాలకు కుదరని రోగాలు ఉండవచ్చు, దానికి కారణం దయ్యమై ఉండవచ్చు. నువ్వు ఎన్ని డాక్టర్ల దగ్గర తిరిగినా అది అది తీరదు. ఆ దయ్యం పోతేనే అది స్వస్థపడింది అనమాట. దానికి విడుదల కలగాలంటే ఒకటే మార్గం, నీలో ఉన్న ఆ మొండి దయ్యం పోవాలి. ఆ మొండి దయ్యం పోవాలంటే సాదాసీదాగా ప్రార్థన చేస్తే పోతుంది. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తేనే పోతుంది. ఈ రోజుల్లో చాలామంది ఆ దయ్యాలు పోయిన తర్వాత, వాళ్ళ జీవితాలు బాగుపడిన తర్వాత యేసు ప్రభువాన్ని విడిచిపెట్టి లోకంలో కలిసిపోతూ ఉన్నారు. చాలామంది జీవితాలు మనం చూస్తే వాళ్ళు స్వస్థపడిన తర్వాత ఏం చేశారనంటే మళ్ళీ లోకంలో కలిసిపోయారు. స్వస్థపడిన తర్వాత లోకంలో కలిసిపోయారు. కానీ మనం అలా కలిసిపోతే చెప్పాం కదా, ఆ ప్రమాదం మరలా మనకు ఉంది. ఏ ప్రమాదం? ఏ ప్రమాదం చెప్పండి? దయ్యాలు మరలా మనలో వచ్చి ఇంకా కొన్నిటిని తీసుకుని వచ్చి మనల్ని పాడు చేసే విషయం. చివరిగా ఒక మాట చూద్దాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో మొదటి వచనం నుంచి చూస్తే ఇక్కడ మంచి సందర్భం ఉంది. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచూ ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామములోనూ సంచారము చేయుచుండగా, ఎవరంటే యేసు ప్రభు వారు, పన్నెండు మంది శిష్యులను చెప్పండి అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియా. మరియలో ఎన్ని దయ్యాలు ఉన్నాయంటే చెప్పండి? ఏడు. అక్కడ చూస్తేనేమో రెండు వేలకు పైన ఆ వ్యక్తి కనపడుతున్నాడు. ఇక్కడ ఈ స్త్రీని చూస్తే మరియా అనే స్త్రీ ఏడు దయ్యాలు అంటండి. అసలు ఊహించుకోండి ఒకసారి, ఏడు దయ్యాలు నీలో ఉంటే నీ పరిస్థితి ఎలాగ ఉంటుందో. ఆమె ఏడు దయ్యాలు ఆమెలో ఉంటే ఆమెకు విడుదల కలుగు చేస్తే ఆమె ఏం చేసిందో తెలుసండి? దయ్యాలు పోయిన తర్వాత లోకంలో కలిసిపోయి ఆమె బిజినెస్ ఆమె చేసుకోలేదు. అందుకే చివరిగా ఈ మాట చూపించేది ఎందుకోసం అంటే, దయ్యాలు వదిలిపోయిన తర్వాత, స్వస్థత కలిగిన తర్వాత, దేవుడు బాగు చేసిన తర్వాత, దేవుణ్ణి, దేవుని మందిరాన్ని, దైవజన్ని, దేవుని సన్నిధిని నువ్వు విడిచిపెడితే నీకు నీలో మరలా దయ్యాలు వచ్చే ప్రమాదం ఉంది. కానీ అదే యేసయ్యలో నువ్వు కొనసాగితే ఎంత ఆశీర్వాదం చూడు. ఇక్కడ మగ్దలేని మరియను మనం చూస్తే ఏడు దయ్యాలు పోగొట్టుకున్న తర్వాత యేసయ్యతో కలిసి ఊరూరా తిరుగుతూ సువార్త చేస్తుంది. ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాము. ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే మరి అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యకు యోహన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. ఆయన అంటే ఎవరు ఇక్కడ? యేసు ప్రభు వారితో కలిసి వీళ్ళు ఊరు ఊరు తిరిగి సువార్త ప్రకటనలో ఉన్నారు. వీరును ఇతరు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. యేసు ప్రభు వారికి ఆయన శిష్యులకి ఈ స్త్రీల గుంపు ఉంది వెనకాల తెలుసా? యేసు ప్రభు వారు ఊరూరు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆయన శిష్యులే కాదండి, వెనకాతల ఒక స్త్రీల గుంపు ఉంది. వీళ్ళెవరు? వీళ్ళందరూ రోగాల నుంచి స్వస్థపడ్డవారు, దయ్యముల నుంచి విడుదల పొందినవారు, అపవిత్రాత్మ నుంచి విడుదల పొందినవారు. విడుదల పొందిన తర్వాత ఇంకా మా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని ఇంట్లో కూర్చోలేదు వీళ్ళందరూ. యేసు ప్రభు వారికి ఉపచారం చేస్తూ వాళ్ళ సువార్త ప్రకటిస్తున్న వెనకాల వాళ్ళకి భోజనాలు ఇలాంటివన్నీ చూసుకుంటూ దేవుని సేవలో సహకరించారు. వాళ్ళు సహకరించినప్పుడు యేసు ప్రభు వారు కానీ ఆయన శిష్యులు గారు కానీ వాళ్ళకి జీతాలు ఇవ్వలా. సువార్తలో కొనసాగుతున్నందుకు వాళ్ళకి ఏమైనా డబ్బు రాలా. పైగా వాళ్ళు ఏం చేశారు తెలుసా? తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారం చేయించు వచ్చింది. అంటే ఇంకా వాళ్ళ డబ్బులే, వాళ్ళ ఆస్తుల్నే ఖర్చు చేసి మరీ వీళ్ళకి ఉపచారం చేస్తున్నట్టుగా చూస్తున్నాం మనం. ఏమంటే మేలు పొందిన వారు కృతజ్ఞత కలిగి చేయవలసినటువంటి పనులు ఇదన్నమాట. దయ్యములు వెలగొట్టబడిన వారు, కుటుంబంలో రోగములు పోగొట్టుకున్న వారు, విడుదల పొందిన వారు, యేసయ్య చేత మేలు అనుభవించిన వారు లోకంలో కలిసిపోవటం కాదు, దైవజనునికి సహకరించటం, దేవుని మందిరంలో సేవ చేయటం, సువార్త కోసం అవసరమైతే వాళ్ళ డబ్బును ఖర్చు చేయటం, కానుక ఇవ్వటం. మనం ఇచ్చేది దేనికోసం? యేసయ్య సేవ జరిగించటం కోసం. సేవను సపోర్ట్ చేయటం, సేవను సహకరించే విధంగా మన జీవితంలో ఉండాలి. అలా కాకుండా మరలా మనం లోకంలోకి వెళ్ళిపోతే హృదయంలో యేసయ్య తొలగిపోతాడు, అన్న వాక్యం తొలగిపోతుంది. అప్పుడు మరలా అంత ముందు పోయిన దయ్యం మరలా లోపలికి వస్తే మళ్ళీ పరిస్థితి భయంకరంగా మారిపోతుంది. ఇంక ఈసారి పడితే ఇంక వదిలేది ఉండదు. ఇక ఇంక నేను తీసుకొని పందుల్లాగా ఆ వెళ్ళి బావిలో దూకటమో, చెరువులో దూకటమో, ఊరేసుకొని చావటమో, మందాగి చావటమో అట్లా చేస్తుంది నిన్ను, అట్లా ప్రేరేపిస్తుంది నిన్ను, అంత బలంగా ప్రేరేపిస్తుంది. కాబట్టి దయ్యం ఒక వ్యక్తిని పడితే ఏదో పైన ఊగి ఊగి వెళ్ళిపోతున్నట్టు కాదు, నీ జీవితాన్ని కూడా పాడు చేస్తుంది, భయంకరమైన రోగాన్ని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి అలాంటి శాపాలు మనం పొందకుండా మేలు పొందిన మేము మనము ఏం చేయాలనంటే యేసయ్య సేవను సహకరించే వ్యక్తులుగా, యేసయ్య పరిచర్యలో మనం కూడా పాలిభాగస్తులమై దేవుని సువార్త రాజ్య విస్తరణ కోసం మనం పాటుపడాలి. అట్టి గొప్ప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక.